Hi friends, అందరికీ నమస్తే. బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, కువైట్లో పండగ ఎప్పుడు? పండగ అంటే ఒక ఇక్కడ ముప్పై రోజుల తర్వాతనే వస్తుందని అందరికీ తెలుసు. కానీ అంతకంటే ముందు ఏంటంటే నెలవంక ఎప్పుడు వస్తుంది అనేది అప్డేట్ అయితే ఈరోజు అయితే వచ్చింది. ఎప్పుడు కనిపించేది అలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడు కనిపించేది, ఎప్పుడు పండుగ జరుపుకునేది అనేది, ఓకేనా? అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక వీడియో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్
చేస్తుంది. ఓకేనా? లైక్ చేయకండి, వీడియోకి వెళ్దామా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఈరోజుతో మన ఈ రోజుతో ఇరవై ఆరు రోజులు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మనకు పండగ స్టార్ట్ అయ్యి ముప్పై రోజులలోని ఇరవై ఆరు రోజులు కంప్లీట్ అయ్యి నాలుగు రోజులు అయితే పండగ ఉంది. కానీ నాలుగు రోజులు పండగ జరుపుకునే ముందు ఈ ఇక్కడ ఉండే వాళ్ళకైతే మన ముస్లిం సోదరులకి సోదరమణులకి అందరికీ కూడా నెలవంక అనేది కనిపించాలి ఖచ్చితంగా. మరుసటి రోజు పండగ జరుపుకుంటారనమాట. అది ఈరోజు మనకైతే అప్డేట్ అయితే కంప్లీట్గా చెప్పేశారు. ఇక్కడ మనకి కువైట్లో అప్డేట్ అయితే వచ్చేసింది. అది ఏ రోజు అంటే శనివారం నైట్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుందని మనకి ఇక్కడ తెలియజేశారనమాట. శనివారం రోజు కనిపిస్తే కనుక ఆదివారం కంపల్సరీగా పండగ అయితే వీళ్ళు జరుపుకునేస్తారు. ఒకవేళ శనివారం లేకుండా ఆదివారం కనిపిస్తే సోమవారం అయితే జరుపుకోవాలి. అలా కాకుండా శనివారం అయితే వచ్చేసింది దేవుడి దయ వల్ల. కాబట్టి మనకు ఆదివారం ఇక్కడ పండగ అనమాట. కాబట్టి అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. మన సోదరి సోదరుమణులకు, అదే ముస్లిం సోదరి సోదరుమణులకు కానీ అందరికీ కూడా పండగ ఇది. మన సో ముస్లిమ్స్ అనే కాదు, మనకు కూడా అందరికీ పండగ. ఈ ముప్పై రోజుల్లో మనం కూడా ఇళ్ళలో పనులు చేస్తూ వాళ్ళకు ఉపవాసాలకు మనం టైం టు టైం పెట్టు పెట్టి వంటలు చేసి పెట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా సరదాగా సంతోషంగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది ఇవాళ మన వీడియో అయితే కనుక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.